Learn Telugu through English.
My city.
నా నగరానికి స్వాగతం.
నా నగరానికి స్వాగతం.
నా నగరం పెద్దది.
నా నగరం పెద్దది.
మీ నగరం బాగుంది.
మీ నగరం బాగుంది.
మీ ఇల్లు ఎక్కడ ఉంది?
మీ ఇల్లు ఎక్కడ ఉంది?
మీ ఇల్లు చాలా బాగుంది.
మీ ఇల్లు చాలా బాగుంది.
నా వీధి ప్రశాంతంగా ఉంది.
నా వీధి ప్రశాంతంగా ఉంది.
మీ విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది?
మీ విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది?
నా విశ్వవిద్యాలయం చాలా పాతది.
నా విశ్వవిద్యాలయం చాలా పాతది.
మీ విశ్వవిద్యాలయం పెద్దది కదా?
మీ విశ్వవిద్యాలయం పెద్దది కదా?
నా విశ్వవిద్యాలయం ప్రసిద్ధమైనది.
నా విశ్వవిద్యాలయం ప్రసిద్ధమైనది.
ధన్యవాదాలు.